శ్రోతలకు స్వాగతం. ఈరోజు వినిపించబోతున్న కథ తిరస్కృతి, రచన వాసిరెడ్డి సీతాదేవి గారు. డాక్టర్, డాక్టర్, పెండ్లి చేసుకోరు డాక్టర్. ఇంజెక్షన్ ఇస్తున్న డాక్టర్ మధుసూదన్ రావు చేతులు వణుకుతున్నాయి. బాధతో ముఖం పక్కకు తిప్పుకొని నిల్చున్నాడు. పేషెంట్ స్వరం క్షీణించిపోతున్నది. మరలా మైకం వచ్చిందని తెలుసుకుని ఒక దీర్ఘ నిట్టూర్పు విడిచి తన రూమ్కి బయలుదేరాడు. ఎదురుగా వస్తున్న నర్సు గ్రేస్ నవ్వుతూ, డాక్టర్ గారు, మీ పేషెంట్ ఎలా ఉంది? పాపం సరే అని అనకూడదు అన్నది. డాక్టర్ మాట్లాడే పరిస్థితిలో లేడు. పలక్కుండా తన రూముకు పోయి కూర్చుని ఆలోచిస్తున్నాడు. రోజు అనేక ప్రాణాలు పోవటం చూడటానికి అలవాటు పడ్డ ఈ నర్సులకు, డాక్టర్లకు ఎంత భయంకర పరిస్థితి కూడా బాధ కలిగించదు. ప్రాణం విలువే తెలియకుండా పోతుంది. కానీ తను కొత్తగా ఈ వృత్తి ప్రారంభించాడు కాబట్టి పూర్తిగా హృదయం మొద్దుబారిపోలే. ఒక్కొక్క ప్రాణం పోయినప్పుడల్లా తను చాలా బాధపడతాడు. కానీ ఇలాంటి హృదయ విదారక దృశ్యం ఇంతకుముందు ఎప్పుడూ తను చూడలేదు. ఆ అమ్మాయికి దాదాపు 24 సంవత్సరాలు ఉండొచ్చు. రాత్రి 10 గంటలకు వార్డులో చేరేటప్పటికీ స్పృహ లేదు. తను ఇంజెక్షన్ ఇవ్వగానే కళ్ళు తెరిచింది. తెరుస్తూనే ఎదురుగా నిల్చుని ఉన్న తననే పిచ్చిగా చూసింది. ఆమె తన జీవితంలో అనుభవించిన బాధనంతా ఆ కళ్ళల్లోనే దాచుకున్నదా అనిపించింది. మరలా పాలిపోయి క్షీణించి ఉన్న పెదాలు కొంచెంగా కదిలాయి. అవి ఏదో చెప్పటానికి ప్రయత్నిస్తున్నాయి. తను దగ్గరకు వంగి వినటానికి ప్రయత్నించాడు. క్షీణ స్వరంలో, డాక్టర్, నన్ను పెళ్లి చేసుకోరు అన్న మాటలు విని తెల్లబోయాడు. ఆమె అదే వాక్యాన్ని 2-3 సార్లు వల్లించి మరలా మైకంగా పడిపోయింది. ఆమెకు కొంచెం స్పృహ వచ్చినప్పుడల్లా అదే వాక్యం పలవరిస్తూ ఉన్నది. డాక్టర్కి ఏం చెయ్యాలో ఏమనాలో బోధపడటం లేదు. ఆమె ఇలా డెలీరియంలో అనటానికి కారణమేమై ఉంటుందా అని ఆలోచిస్తున్నాడు. డాక్టర్, 11వ నంబర్ బెడ్ వెరీ సీరియస్ అన్న గ్రేస్ మాటలకి ఉలిక్కిపడి యంత్రంలాగా లేచి ఆమె వెంట భారంగా నడిచి వెళ్ళాడు. గిరిజ అతి సాధారణ కుటుంబంలో చాలా చిన్న గ్రామంలో జన్మించిన చిన్నప్పటి నుంచి జీవితాన్ని గురించి ఎన్నో కలలు కనేది. చాలా వరకు తన సమయాన్ని ఊహాసౌధాలలోనే గడిపేది. తన తోటి పిల్లలతో కలిసి ఎప్పుడూ బొమ్మలాటలు కానీ అమ్మలాటలు కానీ ఆడేది కాదు. ఆమెకు అలాంటి ఆటలంటే అసహ్యం. ఊహాసౌధాలంటే సాధారణంగా ఆ ఈడు పిల్లలు నిర్మించుకునేవి కావు. తను అందరి ఆడపిల్లల్లాగా అత్తవారింట్లో అంట్లు తోమవలసిందేనా? పొద్దస్తమానం ఇంటి చాకిరీ, అత్తమామల చాకిరీ, భర్త చాకిరీ చేసి పొట్ట నింపుకోవలసిందేనా? అత్తకు మనమళ్లను ఎత్తుకోవలసి ఉంటే పిల్లలను కనవలసిన బాధ్యత కూడా తనదే. పిల్లల్ని కంటూ వాళ్ళు పెట్టే బాధలతో, ఏడ్పులతో ఓపిక లేక చచ్చి విసుగుతో కూడిన జీవితాన్ని గడపవలసిందేనా? మిగతా సమయాల్ని ఎల్లమ్మ పుల్లమ్మ కబుర్లతో గడపవలసిందేనా? అంతకంటే స్త్రీకి సమాజంలో వేరే స్థానం లేదు. ఈ పనులన్నీ తను తన అమ్మ చేసింది, అమ్మమ్మ చేసింది. తను అలాంటి అతి సాధారణ జీవితాన్ని గడపలేదు. ప్రపంచంలో 100కి 100 మంది గడిపేలాంటి జీవితాన్ని తను గడపదు. తనలాంటి వారు 1000కి ఒక్కరు కూడా ఉండరు. ఇలా గిరిజ ఆలోచిస్తూ ఉండేది. SSLC pass అయిన తర్వాత ఇంకా చదవాలనే ఉద్దేశం ఉన్నప్పటికీ చదవలేకపోయింది. దానికి కారణం కుటుంబ ఆర్థిక పరిస్థితే. బంధువులకు, కులపు వాళ్లకు ఇష్టం లేకపోయినా ఆమె ఉద్యోగం చేయడానికి నిశ్చయించుకుంది. ఆమె తల్లిదండ్రులు కూడా ఆటంకపరచలేదు. కొద్ది రోజుల్లోనే తెలిసిన వాళ్ల ద్వారా ఒక ఆఫీసులో ఉద్యోగం దొరికింది గిరిజకు. జీతం నెలకు 80 రూపాయలు. మద్రాసులో అమ్మా నాన్నల్ని వెంటబెట్టుకుని వెళ్ళి ఉంటున్నది. ఆమె మాటల్లోని నిండుతనము, చూపుల్లోని గాంభీర్యము, నడకలోని ఠీవీ చూసిన ప్రతి వారు ఆమెను గౌరవించకుండా ఉండలేరు. ఆమె అందరితో చాలా ఫ్రీగా మాట్లాడేది. స్త్రీలతో మాట్లాడేటప్పుడు ఎలా ఉండేదో అలాగే నిర్వికారంగా పురుషులతో మాట్లాడేటప్పుడు కూడా ఉండేది. కొంతమంది స్త్రీలు పురుషులతో మాట్లాడేటప్పుడు ఎందుకు సిగ్గుపడతారో ఆమెకు అర్థం కాదు. అలాగ కులుకుతూ కళ్ళు తిప్పుతూ సిగ్గుపడే ఆడపిల్లలంటే ఆమెకు పరమసహ్యం. సిగ్గు అనేది స్త్రీలలోని బలహీనత మాత్రమేనని ఆమె అభిప్రాయం. అందువల్లనే సిగ్గు అభినయించాలంటే ఆమెకు చాలా సిగ్గు. అంటే ఆమె సిగ్గు విడిచిందని కానీ బొత్తిగా సిగ్గు లేదని కానీ అనుకోకూడదు. ఆమెకు ఈ సిగ్గు అభినయించే చాలామంది ఆడవాళ్ల కంటే చాలా ఎక్కువ సిగ్గే. అందువల్లనే ఆమె ఎప్పుడూ చాలా జాగ్రత్తగా, నిర్వికారంగా, గంభీరంగా, బ్యాలెన్స్ తప్పకుండా జీవితాన్ని లాక్కొస్తుంది. 3 సంవత్సరాలు గిరిజ జీవితంలో సాఫీగా గడిచిపోయాయి, ఏ ఒడిదుడుకులు లేకుండా. ఈ మధ్యలో ఆమెకు చాలామంది స్నేహితులు పోగయ్యారు. స్నేహితులతో కులాసాగా కాలం గడుపుతుంది. ఒక విధంగా తన ఆదర్శాలన్నింటినీ మర్చిపోయిందనే చెప్పాలి. అంటే ఏదో చెయ్యాలి, ఏమో కావాలి అనే కోర్కే తగ్గింది. కానీ మొత్తం మీద జీవితంలో ఏదో వెలితి అనుభవిస్తున్నది. అదేదో ఆమెకే అర్థం కాదు ఎంత ఆలోచించినా. క్రమంగా ఆమె వాస్తవిక జగత్తులోకి వస్తున్నది. జీవితం అంటే ఏమిటో అర్థమవుతున్నది. ఒక్కొక్కసారి ఒంటరిగా కూర్చొని గంటల తరబడి ఆలోచించేది. ఒక స్త్రీ, ఒక పురుషుడు ఏ ఇద్దరు స్త్రీలలాగానో లేక ఏ ఇద్దరు పురుషుల్లాగానో స్నేహభావంతో ఎందుకు మెలగలేరు? ప్రపంచం అనేక విధాలుగా ఎందుకు ఆడిపోసుకుంటుంది? తను 4 రోజులు నవ్వుతూ మాట్లాడేటప్పటికీ రామారావు పెండ్లి చేసుకోమన్నాడు, సుబ్బారావు ప్రేమిస్తున్నానన్నాడు. అతని ప్రేమ క్షణికం కాదట. అతని ప్రేమకు ప్రతిఫలం లభించని పక్షంలో ఆత్మహత్య చేసుకుంటానని బెదిరించాడు. రాజారావు జీవితమంతా బ్రహ్మచర్యం అవలంబిస్తానని ప్రతిజ్ఞ చేశాడు. ఇలాగా తనకు పరిచయమైన ప్రతి వాడు కొంచెం పాతపడగానే తన ప్రేమను ప్రకటించేవారే. ఈరోజు వాళ్ళంతా పెళ్ళిళ్ళు చేసుకుని కులాసాగా జీవితం గడుపుతున్నారు. అంతేకాదు, అందులో కొంతమంది తనను గురించి దుష్ప్రచారం కూడా చేస్తున్నారు.
ఒక్కోసారి తన ప్రవర్తనే దీనికంతా కారణమేమోననే అనుమానం కలుగుతుంది. కానీ తన ప్రవర్తనలో ఎలాంటి బలహీనత కనిపించదు. ఒకటి మాత్రం ఒప్పుకోక తప్పదు. ఒక్కొక్కడు తన దగ్గర ప్రేమను ప్రకటించి తిరస్కరింపబడి ముఖం వేలవేసుకుని వెళ్ళినప్పుడల్లా తనకేదో తృప్తిగా ఉంటుంది. ఒక రకమైన ఆనందం కూడా కలుగుతుంది. బహుశా అందువల్లనే కావచ్చు, తారీఖులతో సహా ఎవరిని ఏ రోజు ఎలా ఏడ్పించినది ఇప్పటికీ తనకు జ్ఞాపకం ఉంది. ఒక్కోసారి ఇదంతా ఆలోచిస్తే బాధగా కూడా ఉంటుంది. తన చేత తిరస్కరింపబడిన వారి మీద జాలి కలుగుతుంది. మళ్ళీ సరిపెట్టుకుంటుంది. తను మాత్రం ఏం చేయగలుగుతుంది? తనకు ప్రేమ అనే ఆ రెండు అక్షరాలకు అర్థం తెలిస్తే కదూ ప్రేమించటానికి. సాధారణంగా 100కి 100 మందిలో ఉండే ఆ బలహీనత తనలో ప్రవేశించడం అసంభవం. అదేమిటో కానీ తనను ఎవరైనా చాలా ఇష్టపడుతున్నట్లు బయటపడితే తను సహించలేదు. అలాంటి వారంటే తనకు చాలా అసహ్యం. ఈ మధ్య రంగారావుతో ఆమెకు కొత్తగా పరిచయం ఏర్పడింది. అతనిది ఎప్పుడూ నవ్వుతూ ఉండే స్వభావం. ఎప్పుడూ చాలా కులాసాగా హుషారుగా కబుర్లు చెప్తుంటాడు. బాగా చదువుకున్నవాడు, సంస్కారం కలవాడు కూడా. గిరిజను నిలేసి నీకు అతనంటే ఇష్టమా అని అడిగితే చస్తే ఒప్పుకోదు. కానీ అతనంటే తనకు ఇష్టమా అని అప్పుడప్పుడు ఆమెకే అనుమానం కలుగుతుండేది. కొంతకాలం పాటు రంగారావు తన ప్రేమను వెల్లడించకపోతే ఎలా పోయి ఎలా వచ్చేదో కానీ ముక్కుకు సూటిగా పోయే రంగారావు ఒకరోజు అడిగేశాడు, నువ్వంటే నాకిష్టం, నేనంటే నీకు ఇష్టమేనా అని. ఆ ప్రశ్నతో గిరిజ ఉలిక్కిపడ్డది. చాలా సిగ్గు కోపం కలిగాయి. కానీ నిబ్బరించుకుని లేదు అన్నది. కానీ ఆ లేదు అనేటప్పుడు ఇంతకు ముందు కలిగే ఆత్మతృప్తి కానీ ఆనందం కానీ ఈ మారు కలగలేదు. ఒక రకమైన బాధ కూడా కలిగింది. తన హృదయాన్నంతా వెతకసాగింది, ఏ మూలనన్నా అతనికి స్థానం ఉన్నదేమోనని. తలెత్తి చూసింది. రంగారావు లేడు. ఆశ్చర్యం కలిగింది. అంత త్వరగా తేలిగ్గా వదులుతాడనుకోలే. కొంచెం బుర్ర ఉన్నవాడే అనుకున్నది. ఆ రాత్రంతా గిరిజకు నిద్ర పట్టలేదు. తను చేసింది పొరపాటని హృదయం ఘోషిస్తున్నది. కానీ మనస్సు చాలా తెలివైన దానివని వీపు తడుతున్నది. రెండవ రోజు రంగారావు స్నేహితుడు ప్రభాకర్ అతన్ని వెతుక్కుంటూ వచ్చాడు. రాత్రి నుండి అతను రూముకు రాలేదట. ప్రభాకర్ డాక్టర్ చదువుతున్నాడు. ఆవలిస్తే పేగులు లెక్కపెట్టే ఘటం. తూచి తూచి మాట్లాడతాడు. సాధారణంగా ఇలా తక్కువ మాట్లాడే వాళ్ళ మాటలు ఎక్కువగా వ్యర్థం పోవు. ఇతరుల మీద వీరి ప్రభావం చాలా పడుతుంది. ఇలాంటి వారు వీలైనంత వరకు ఇతరుల నుండి వినడానికి ప్రయత్నిస్తూ తాము మాత్రం చాలా తక్కువ మాట్లాడతారు. ప్రభాకర్ 1-2 సార్లు రంగారావుతో గిరిజ ఇంటికొచ్చాడు. ఆ కొద్ది పరిచయంలోనే చాలా వరకు గిరిజను అర్థం చేసుకున్నాడు. అందువల్ల రంగారావును తొందరపడవద్దని హెచ్చరించాడు కూడా. మగవాడు ఎంత తొందరపడి తన ప్రేమను వెల్లడి చేస్తాడో ఆడదాని దృష్టిలో అంత తేలికైపోతాడని అతని నమ్మకం. గిరిజ నుండి సరైన జవాబు రానప్పటికీ జరిగిందంతా ఊహించుకున్నాడు. రంగారావుకు మీరు చాలా ద్రోహం చేసినట్లు తెలుసుకున్నారా? అతన్ని మీరు సరిగ్గా అర్థం చేసుకోలేదు. మరలా చస్తే తిరిగి రాడు అన్నాడు కొంచెం తీవ్ర స్వరంతో.
దానికి నేను బాధ్యురాలను కాను. ఆడది కొంచెం స్వతంత్రంగా మాట్లాడగానే అపార్థం చేసుకోవటం, మరలా తనకేదో ఘోర అన్యాయం జరిగినట్లు ఊహించుకుంటూ ప్రపంచం నుండి పారిపోవడం, అది ఆడదాని తప్ప? చాలా తీవ్ర స్వరంలో అన్నది గిరిజ. ప్రభాకర్ మౌనంగా కూర్చొని ఆలోచిస్తున్నాడు. స్త్రీ తన ప్రేమను వెల్లడించదు. పురుషుణ్ణి కవ్వించి అతని చేత చెప్పించి మరలా తేలిగ్గా ఎందుకు చూస్తుందో? స్త్రీ ఎలాంటి పరిస్థితిలోనూ తానే ముందు బయటపడదా? ముఖ్యంగా తన సంయమన శక్తి మీద అంత గర్వము అహంకారము గల గిరిజ. కాఫీ తాగండి, తర్వాత ఆలోచిద్దురుగాని అన్న మాటతో ఉలిక్కిపడి యథాలాపంగానే కప్పు చేతిలోకి తీసుకున్నాడు. ఎదురుగా కూర్చొని కాఫీ తాగుతున్న గిరిజ ముఖంలోకి గుచ్చి గుచ్చి చూస్తున్నాడు. అతనలా చూడటం గిరిజకు చాలా సిగ్గుగా ఉన్నది. అటు ఇటు చూస్తూ అతన్ని మాటల్లోకి దించడానికి ప్రయత్నిస్తున్నది. కానీ మౌనంగా కూర్చుని ఆమె మాటలను మాత్రమే వింటున్న ప్రభాకర్ ముందు ఎక్కువసేపు మాట్లాడలేకపోయింది. టేబుల్ మీద ఉన్న పుస్తకాన్ని తిరగేస్తూ కూర్చున్నది. ఇంకా నే వస్తానంటూ జవాబుకు ఎదురు చూడకుండానే వెళ్ళిపోయాడు ప్రభాకర్. ప్రభాకర్ లాంటి మగవాళ్లను గిరిజ జీవితంలో మొదటిసారిగా కలుసుకున్నది. ఇంతకుముందు కలుసుకున్నప్పుడు కొత్త వల్లను, రంగారావు కూడా ఉండటం వల్లను అతను అలా మౌనంగా ఉన్నాడు అనుకున్నది. ఇంకొకసారి ప్రభాకర్ను కలుసుకుంటే బాగుండును అనిపించింది. మరలా కాలు జారుతున్నది. జాగ్రత్త అని లోలోన ఎవరో హెచ్చరిస్తున్నారు. ఎంత మర్చిపోవాలని ప్రయత్నిస్తున్నదో ప్రభాకర్ అంత జ్ఞాపకం వస్తున్నాడు ఆమెకి. ఆఫీస్ పనిలోకి కూడా మనసు పోవటం లేదు. మరలా తన ఇంటికి వస్తాడా? ఒకవేళ రాకపోతే తనకేం లేదు, తప్పకొస్తాడు. ఆఫీస్ పనిలో విసుగు కలిగినప్పుడల్లా అరచేతిలో ప్రభాకర్ పేరు రాసి చెరుపుతున్నది. ఈ వారం రోజుల్లో ఎక్కడ ఏ పేపర్ దొరికినా ప్రభాకర్ పేరు రాయడం జరుగుతున్నది. తనలో బలహీనత ఏర్పడుతోంది. చివరకు తను అమ్మ అమ్మమ్మల జీవితాన్ని గడపటానికి తహతహలాడుతున్నది. కాదు, ఎప్పటికీ కాదు. తన ఉన్నత భావాలు ఏమైనాయి? ఇక ప్రభాకర్ పేరు కూడా ఉచ్చరించదు. తను తప్పక ఆదర్శమయమైన జీవితం గడపాలి అంటే ఏం చెయ్యాలి? ఉద్యోగంలో ప్రవేశించకముందు ఉద్యోగం చేయటమే జీవిత ఆదర్శం అనుకున్నది. కానీ ఇప్పుడు ఏదో అసంతృప్తి తనను వెంటాడుతోంది. 85 రూపాయల చాలీ చాలని జీతం, పొద్దస్తమానం సిరా మరకలలో నిండి నలిగి ఉన్న ఫైల్సు, సిరా బుడ్డి, కలం, ఇదేనా తన జీవితం? ఆదర్శమయ జీవితం కాదు. తను తప్పక పైకి పోవాలి. ప్రైవేట్గా ఇంటర్, BA pass కావాలి. తరువాత కొంచెం ఎక్కువ జీతం ఇచ్చే ఉద్యోగం వస్తుంది. సరే, బాగానే ఉంది. ఆ తరువాత జీతం పెరగటమేనా జీవితాదర్శం?
కాదు మరి ప్రభాకర్ను పెళ్లి చేసుకుంటే? ఛీ! విసుగుతో మధ్యాహ్నం సగం వరకు చదివిన నవల తీసుకుంది చేతిలోకి. మరలా ఆలోచనలు ఈగల్లాగా ముసురుకుంటున్నాయి. అందులోని కథానాయక స్వభావం కూడా తన స్వభావం లాంటిదే. కానీ ఒక భేదం మాత్రం కనిపిస్తోంది. తన జీవిత లక్ష్యం ఒకటంటూ నిర్ణయించుకోలేకపోతున్నది. కానీ ఆమె మాత్రం తన జీవిత లక్ష్యాన్ని దేశసేవగా పెట్టుకున్నది. మగవాళ్లతో ఎంత చక్కగా ధైర్యంగా కలిసిమెలిసి పనిచేస్తుంది. ఆ మగవాళ్లు కూడా తను చూసిన వాళ్లకు భిన్నంగానే ఉన్నారు. ఎంత చక్కగా దేశ విదేశాల సమస్యలను గురించి చర్చించుకుంటారు. ఎవరూ ఎవరిని అనుమానించరు. అసలు వారు స్త్రీ పురుష భేదాలను గుర్తిస్తున్నట్లే కనిపించదు. తను కూడా ఏ విప్లవకారుల ముఠాలోనో చేరితే? కానీ తనలో అంత ధైర్యము శక్తి ఉందా? రాత్రిళ్ళు ఒంటరిగా నాలుగు గోడల మధ్య ఉండడానికే భయపడుతుంది. అలాంటి ఆమె కొండ గుహల్లో అరణ్యాల్లో ఉండగలదా? గిరిజ మొదటి నుంచి ఇలాంటి కలలతోటే కాలం గడిపేది. కానీ ఇప్పుడు బలహీనతను దాచుకోవడానికి పగటి కలలు మరింత ఎక్కువైనాయి. కలలు కనటం తప్పు కాదు. కానీ ప్రతి కల నిజం కావాలని ఆశిస్తూ వాస్తవిక జగత్తు నుండి పారిపోవడానికి ప్రయత్నించడమే గిరిజ చేసిన తప్పు. ఆదివారం వచ్చింది. ప్రభాకర్ వచ్చాడు. గిరిజ గుండెలు వేగంగా కొట్టుకుంటున్నాయి. అతన్ని కూర్చోమంటూనే పోయి అద్దం ముందు నిలబడింది. పౌడర్ కొట్టుకుని ముంగురులు సరిచేసుకుని వచ్చి కూర్చుంది. ఏవండి, ఎక్కడికైనా వెళ్తున్నారా? అడిగాడు ప్రభాకర్. లేదు. ఏం? అన్నది గిరిజ అలా ఎందుకు అడుగుతున్నారో అర్థం కాక. ఏం లేదు, పౌడర్ వేసుకుని వచ్చారులాగుంది, అందువల్ల బయటకు వెళ్ళబోతున్నారేమో అనుకున్నానన్నాడు వచ్చే నవ్వు ఆపుకుంటూ. గిరిజకి తల కొట్టేసినట్లయింది. ఇంకొకరైతే ఈ పాటికి గెటౌట్ అనుండేది. అసలు ఇంకొకరు మాట్లాడేటప్పుడు తనకు పౌడర్ వేసుకోవాలనిపిస్తే కదూ. చివరికి చేసేదేమీ లేక చాలా కొంటెగా మాట్లాడతాడని సరిపెట్టుకుంది. మరలా నిశ్శబ్దం. గిరిజ చాలా ఇరుగ్గా ఫీలవుతోంది. తనకు ఏ రోజు ఎవరి ముందు సిగ్గు కలగంది ప్రభాకర్ ముందు ఎందుకో అంత సిగ్గు. అతన్ని చూస్తేనే అదోలా ఉంటుంది. ఎలా ఉంటుందని ఎవరైనా అడిగితే తనకు చెప్పటం రాదు. అతను ఏమన్నా తనకు కోపం రాదు. పైగా అతని ఒక్కొక్క మాట తన హృదయంలో చక్కిలి గింతలు పెడుతుంది. ఏమిటో చాలా తీవ్రంగా ఆలోచిస్తున్నారు అన్న ప్రభాకర్ మాటలకి గిరిజ ఉలిక్కిపడి అతని ముఖంలోకి చూసింది. అతను సిగరెట్ పొగ ఊదుతూ ఆ ఆటల్లోకి దీక్షగా చూస్తున్నాడు. అతను తనను చూడటం లేదు కాబట్టి అతని ముఖాన్ని చూస్తోంది. ఇంకా కొంచెంసేపు అలా ఉంటే బాగుండును అనిపించింది. ప్రభాకర్ కళ్ళల్లో ఆమె కళ్ళు కలపగానే రెప్పలు సిగ్గుతో బరువుగా వాలిపోయాయి. క్రమంగా 2 సంవత్సరాలు 2 రోజుల్లాగా గడిచిపోయాయి. గిరిజకు ప్రభాకర్ దాదాపు ప్రతి ఆదివారం వస్తూనే ఉన్నాడు.
2 సంవత్సరాల క్రితం ఒకరికొకరు ఎంత దూరంగా ఉన్నారో ఇప్పుడు అంతే ఒకరంటే ఒకరికి చాలా మర్యాదగా, తెలివిగా తూచి తూచి మాట్లాడతారు. అది ఎంత జాగ్రత్తగా ఉన్నా గిరిజ మాత్రం అప్పుడప్పుడు మాటల్లో ప్రభాకర్కు చిక్కిపోతూనే ఉంది. ఒక్కోసారి గిరిజకు తన మీద తనకే జాలి కలుగుతుంది. గంటల తరబడి ప్రభాకర్ హృదయంలోని భావాన్ని గ్రహించడానికి ఆలోచించేది. తనను ప్రభాకర్ ఎందుకు ఇలా ఏడ్పిస్తున్నాడు? తనను ఇలా ఊబిలోకి లాగి ఏడ్పించినందువల్ల అతనికి కలిగే లాభమేమిటి? అతను నిజంగా ప్రేమిస్తున్నాడా? ప్రేమిస్తే ఇంతకాలం బయటపడకుండా ఉండగలుగుతాడా? అలా ఉండబట్టే కదూ తను అతన్ని ప్రేమిస్తోంది, కాదు ఇష్టపడుతుంది. లేకపోతే ఈ ప్రభాకర్ అందరిలో ఒకడైపోయేవాడే కదూ. బహుశా అతను తన స్వభావాన్ని అర్థం చేసుకునే తన ప్రేమను గుప్తపరుస్తున్నాడేమో. అలాగైనా ఇప్పుడు అతనంటే తనకు పూర్తిగా ఇష్టమని తెలుసుకున్న తర్వాతనైనా ఎందుకు బయటపడకూడదు? కొన్నిసార్లు కొన్ని విషయాలలో తనే కొంత సిగ్గుపడింది. అప్పుడు కూడా అతను తనకు ఏమీ అంటనట్లే ప్రవర్తించేవాడు. ఒకరోజు అతని నిర్లక్ష్యతను చూస్తుంటే ఆమెకు చాలా కోపం, బాధ కూడా కలిగేవి. ఆడవాళ్ళు ఇలా బాధపడేటప్పుడు చూడటం అతనికి సరదా ఏమోనని అనుమానం కలిగేది. తను మాత్రం తక్కువేం తిన్నది. పాపం ఆ రంగారావు ఎంత బాధపడ్డాడో, ఎక్కడున్నాడో, ఎలా ఉన్నాడో కూడా ఎవరికీ తెలియదు. ఎంతటి కపటం లేని మనిషి అతని ప్రేమనే స్వీకరించి ఉంటే తనను దేవతలాగా పూజించి ఉండేవాడు. చిట్ట చివరికి ప్రభాకర్ కేవలం తనని ఏడ్పించటానికే ఇలా స్నేహం చేస్తున్నాడని ఊహించుకుంది. అతను పరిచయమైనా తనను ప్రేమిస్తున్నట్లు కనిపిస్తాడేమోనని గంటల కొద్దీ ఆలోచించేది. అబ్బే లేదు, తనకు గుర్తున్నంత వరకు అతని మాటల వల్ల తన హృదయ బలహీనత బయటికి మాత్రం ఎప్పుడూ తనకు చిక్కలేదు. ఒకరోజు తనకు చాలా ఇష్టమైన చీర కట్టుకున్నది. ప్రభాకర్ వచ్చినవాడు ఊరుకున్నాడా? ఈ చీరలో మీరు చాలా అందంగా ఉన్నాననుకుంటున్నారు కదూ అన్నాడు. తన హృదయం చాలా బాధపడింది ఆ రోజు. ఇంకొక రోజు, పాపం మీరు చాలా జాగ్రత్తగానే ఉంటారు, కానీ అప్పుడప్పుడు మాత్రం మీకు తెలియకుండానే బయటపడుతుంటారన్నాడు. పోయిన ఆదివారం రోజు అతను జేబులో నుండి సిగరెట్ పెట్టె తీసుకునేటప్పుడు ఒక ఫోటో కింద పడింది. అది చేతిలోకి తీసుకొని చూసింది. ఒక అందమైన అమ్మాయి ఫోటో. తన ఫోటో చూస్తుంటే ప్రభాకర్ తన ముఖంలోకి చూస్తున్నాడని గ్రహించుకొని అడిగింది, ఈ అమ్మాయి ఎవరు అని. నీలాంటి ఒక స్నేహితురాలు అన్నాడు. ఆ మాటలకు తను చాలా బాధపడింది. పలక్కుండా ఫోటో టేబుల్ మీద పెట్టింది. ఏం ఈర్ష్య కలుగుతోందా అన్నాడు నవ్వుతూ కళ్ళల్లోకి చూస్తూ. నాకెందుకండి ఈర్ష్య అంటూ నవ్వడానికి ప్రయత్నించింది. అదే మాట నా కళ్ళల్లోకి చూస్తూ చెప్పండి అన్నాడు. తనకు నిజంగా కోపం కూడా వచ్చింది. అంటే మీ అభిప్రాయం అన్నది కొంచెం తీవ్రంగానే. కానీ ఆ మాట అనేటప్పుడు అతని ముఖంలోకి కాక ఎక్కడికో చూస్తున్నది. ఇదంతా ఒకసారి తిరిగి తలుచుకుంటే ఆమెకు ఎప్పుడూ ఎక్కడా ప్రభాకర్ తనను ప్రేమిస్తున్నట్టు కనిపించలేదు. ఒక్కో రోజు విసుగు పుట్టేది గిరిజకు. ఇలా ఎన్ని రోజులు? పోనీ తనే తన ప్రేమను ప్రకటించి అతని అభిప్రాయం అడిగితే? కానీ ఒకవేళ ప్రభాకర్ తన ప్రేమను తృణీకరిస్తే బాధ కంటే ముందు అవమానంతో తను ఆత్మహత్య చేసుకోవాలి. ఇంకా ఎంత బాధనైనా హృదయంలో దాచుకుని తను బ్రతకగలుగుతుంది. కానీ ఒకసారి అవమానింపబడి తను బ్రతకలేదు. ప్రభాకర్ ఒప్పుకున్నా సరే ముందు తానే అతన్ని పెళ్లి చేసుకోమని కోరి దాంపత్య జీవితం సుఖంగా గడపగలుగుతుందా? ఇలాంటి మానసిక సంఘర్షణలోనే 3 సంవత్సరాలు దొర్లిపోయాయి. ఇప్పుడు ప్రభాకర్ హౌస్ సర్జన్గా పనిచేస్తున్నాడు. గిరిజ జీవితంలో ఏ మార్పు లేదు. గొర్రెతోక బెత్తడే అన్నట్లున్నాయి జీతం జీవితమును. గిరిజ ఆశలన్నీ నిరాశలుగా మారుతున్నాయి. జీవితం మీదనే విరక్తి కలుగుతున్నది. ప్రభాకర్ మొదటి నుండి చివరి వరకు తనకొక ప్రశ్నలాగా తయారయ్యాడు. ప్రభాకర్ మనస్సులోని అభిప్రాయాన్ని గ్రహించే శక్తి తనకు లేదు. చివరకు అతను తనను ప్రేమించడం లేదని నిర్ణయించుకుంది. ఎలా ప్రేమిస్తాడు? అతను ఒక డాక్టర్, డబ్బున్నవాడు, పైగా అందగాడిని అనే ధీమా కూడా ఉంది. మరి తను ఒక మామూలు క్లర్కు, చెప్పుకోదగ్గ అందమూ లేదు, పెద్దలు సంపాదించినదైనా ఇంత ఆస్తి ఉన్నదా అంటే అది లేదాయే. ఇక తనలో ఏ గుణాన్ని చూసి ప్రభాకర్ తనని ప్రేమిస్తాడు? ఈ ఆలోచనే 3 సంవత్సరాల క్రితం తట్టి ఉంటే ఇప్పుడు సమయం మించిపోయింది. అక్కడి నుండి వెనక్కి పోలేదు. జీవిత యాత్రలో ఎంతోమంది వ్యక్తులతోటి పరిచయం కలుగుతుంది. అందులో చాలా కొద్దిమంది మాత్రం హృదయ కవాటం వరకు ప్రవేశిస్తారు. ఆ కొద్ది మందిలో ఏ ఒకరిద్దరో లోపలికి తొంగి చూడగలుగుతారు. కానీ లోపలకు ఒక్కరు మాత్రమే ప్రవేశించగలరు. ఆ అదృష్టం ఏ కొద్ది మందికో కలుగుతుంది. రామారావు, సుబ్బారావు మొదలైన వారు తన హృదయ కవాటం వరకు వచ్చి కూడా విఫలులై వెళ్ళిపోయారు. రంగారావు తొంగి చూడగలిగాడు. కానీ ఈ ప్రభాకర్ సునాయాసంగా లోపల ప్రవేశించటమే కాకుండా హృదయాన్నంతా ఆక్రమించుకున్నాడు. ఈ మధ్య ప్రభాకర్ గిరిజ ఇంటికి రావటం తగ్గించాడు. వచ్చిన ముళ్ళ మీద నిల్చున్నట్లు కనిపిస్తాడు. గిరిజ మీద దయదలిచి వస్తున్నట్టు ఉంటుంది అతని మాటల ధోరణి. గిరిజ హృదయం అతను ఇంత నిర్లక్ష్యంగా నిర్దయగా మాట్లాడుతుంటే బాధతో మూలిగేది. కానీ ఆ మూలుగు ప్రభాకర్ చెవుల వరకు పోకుండా అణిచిపెట్టేది. అతను వెళ్ళిపోతుంటే మరలా ఎప్పుడొస్తారు అని అడగాలనిపించేది. కానీ ఆత్మాభిమానం ఆమె పెదాలను బంధించేది. అతని రాకపోకల వల్ల తనకు ఎలాంటి ఆనందమూ బాధ లేనట్లు ప్రవర్తించేది. ఒక్కోసారి అతను చాలా తేలిగ్గా చూస్తున్నాడనే భావం రాగానే ఆమెకు అభిమానం వచ్చేది. హృదయానికి దెబ్బ తగిలేది. ఈసారి అతను వచ్చినప్పుడు తాను చాలా నిర్లక్ష్యంగా ప్రవర్తించాలని ఊహించుకునేది. ఒకరోజు వీలైనంత వరకు అవమానపరిచి, నువ్వు ఊహించుకున్నట్లు నీ మీద నాకెంత ప్రేమ ఒలికిపోవటం లేదులే అన్నట్లు ప్రవర్తించాలనుకుంటుండేది. కానీ ప్రభాకర్ను చూడగానే ఆమె కోపమంతా మంచుగడ్డలాగా చల్లబడిపోయేది. దీపం ముందు కరిగిపోయే కొవ్వొత్తిలాగా ఆమె ఆత్మాభిమానం ప్రభాకర్ మౌనం ముందు కరిగిపోయేది. ఒకరోజు ప్రభాకర్ అకస్మాత్తుగా రాత్రి 8 గంటలకు వచ్చాడు. గిరిజ కిటికీ దగ్గర కుర్చీలో కూర్చుని ఎక్కడో శూన్యంలోకి చూస్తోంది. ఆమె కళ్ళ వెంట నీరు కారుతోంది. ప్రభాకర్ దగ్గేంత వరకు ఆమె ఈ ప్రపంచంలోకే రాలేదు. అతను చూడకుండా కన్నీళ్లు తుడుచుకోవడానికి ప్రయత్నించింది. ఏడుస్తున్నారెందుకండి అన్న అతని మాటలకు సిగ్గుపడింది. అతని ముఖంలోకి చూసింది. అదే కొంటె చూపు, చిరునవ్వు, మౌనం. గిరిజ శరీరమంతా అవమానంతో బాధతో వణికిపోయింది. గుండెల్లో గంగాళాలు కుతకుతలాడుతున్నాయి. ఛీ రాక్షసుడా, నా జీవితాన్ని నాశనం చేశావు అని గట్టిగా అరవబుద్దయింది. కానీ అరవలేదు. వణుకుతున్న పెదాలలోనే ఉద్రేకాన్ని అణచుకుంది. ఎలా తిడుతుంది? ఏమని తిడుతుంది? ప్రభాకర్ తన పాత్రను చాలా నేర్పుగా నిర్వహించుకున్నాడు. అతను తనకేమైనా ఆశలు చూపించాడా? ఆశలు చూపాలా? చూపాడు, కానీ నోటితో కాదు, మౌనంగానే. మీరు అందరు ఆడపిల్లలాగానే ఏడుస్తారన్నమాట. ఈ మాటల్లోని వ్యంగ్యం గిరిజను చాలా బాధ పెట్టింది. అంటే మీ అభిప్రాయం? ఏమీ లేదు. ఎందుకు ఏడుస్తున్నారా అని ఆలోచిస్తున్నా. 100కి 100 మంది ఆడపిల్లల్లో ఉండే బలహీనత మీలోనూ కనిపించడం చాలా ఆశ్చర్యంగానే ఉన్నది సుమా. అదంతా మీకు అనవసరం. మీరు మీ స్థానాన్ని గుర్తుంచుకొని మాట్లాడండి. ఒక్క విషయం మాత్రం తెలుసుకోవాలని నా మనవి. మీకు ఈ ఏడ్పుకు ఎలాంటి సంబంధము లేదు. నిజంగానా అంటూ ఆమె కళ్ళల్లోకి ఏదో చదవటానికి ప్రయత్నిస్తున్న ప్రభాకర్ మీద అసహ్యం, కోపం కలిగాయి. మీరేదో అపోహపడుతున్నట్టుంది. మీరు ఊహించేది ఏమాత్రం నిజం కాదని తెలుసుకోవాలని నా మనవి. దయచేసి మీరు మా ఇంటికి రావటం తగ్గిస్తే ఎంతో మంచిది. క్షమించండి, పాపం ఈరోజు మీ మనస్సు మీ వశం తప్పిపోతుందిలా ఉంది. నేను అనవసరంగా మిమ్మల్ని బాధ పెట్టదలచలేదు. కానీ వెళ్లే ముందు ఒక్క విషయం మాత్రం చెప్పదలుచుకున్నాను. మిమ్మల్ని నేను ఎప్పుడూ తేలిగ్గా చూడలేదు. అంతేకాదు, నేను మిమ్మల్ని చాలా గౌరవంగా కూడా చూస్తున్నాను. ఎప్పుడైనా మీకు నా అవసరం ఉంటే కబురు చేయండి, వస్తాను. జీవితంలో మీరు ఏది కోరినా చేయటానికి సిద్ధంగా ఉన్నాను. గిరిజకు కోపంతో శరీరం వణికిపోయింది. ఎంత గర్వం అనుకుంది. మీరు నాకు చేయగలిగింది, నేను మిమ్మల్ని కోరదగింది నాకేమీ కనిపించటం లేదు అన్నది గిరిజ. దానికేం లేండి, మనిషికి మనిషి ఎప్పుడైనా అవసరమవుతాడు అంటూ తిరిగి చూడకుండా వెళ్ళిపోయాడు ప్రభాకర్. ఆ చివరి వాక్యాలు వణుకుతున్న కంఠంలో నుండి వచ్చాయి. ముఖంలో, కళ్ళల్లో ఒక రకమైన బాధ కూడా కనిపించింది గిరిజకు. వెళ్ళిపోతున్న ప్రభాకర్ని వెనక్కి పిలుద్దామనుకుంది. కానీ అంతలోనే ప్రభాకర్ వెళ్ళిపోయాడు. నెల రోజులు గిరిజకు చాలా భారంగా, భయంకరంగా గడిచిపోయాయి. ప్రభాకర్ వస్తాడని ఎదురు చూసింది. రోజులు పీడకలల్లాగా గడిచిపోతున్నాయి. కొద్ది రోజుల తర్వాత జ్వరం వచ్చింది. వారం రోజుల వరకు జ్వర తీవ్రత తగ్గలేదు. హాస్పిటల్లో చేర్చారు. ఆ రోజున ఆమెకు పూర్తిగా స్పృహ లేదు. డాక్టర్, నన్ను పెండ్లి చేసుకోరు అంటూ డాక్టర్ మధుసూదన్ రావు చెయ్యి గట్టిగా పట్టుకుంది గిరిజ.
డాక్టర్ ఆలోచిస్తున్నాడు. ఈమె రాత్రి నుండి ఇలాగే పలవరిస్తున్నది. తెల్లవారుతోంది. కానీ ఆమె డెలీరియం తగ్గలేదు సరికదా ఆమె పరిస్థితి ఇంకా ఘోరంగా ఉంది. ఇప్పుడు తన కర్తవ్యం ఏమిటి? తను చేసుకుంటానంటే ఇంతలో తన సొమ్ము ఏం పోతుంది? కనీసం ఆమె ఆత్మశాంతితోనైనా వెళ్ళిపోతుంది. ఒకవేళ ఆమె బ్రతికి బయటపడుతుందా? ఒక ప్రాణదానం చేసిన వాడవుతాడు. తరువాత నిజంగానే పెళ్లి చేసుకోమంటే తను ప్రేమిస్తున్న లలిత పనేం కావాలి? లలితను తను ఎంత బాధ పెట్టాడు? 10-15 రోజుల నుండి వెళ్ళనే లేదు తను లలితను చూడ్డానికి. డాక్టర్ పెండ్లి అన్న క్షీణస్వరం అతని ఆలోచనలకు అంతరాయం కలిగించింది. ఆమె చెయ్యి అతని చేతిని వదిలి మంచం మీద పడిపోయింది. తల పక్కకు వాలిపోయింది. ఆమె అశాంత హృదయం పూర్ణ శాంతిని పొందింది. డాక్టర్ కళ్ళ నుండి రెండు వేడి కన్నీటి చుక్కలు రాలాయి. ఎవరితో గిరిజ అన్న బాధతో కూడిన స్వరంతో ఉలిక్కిపడ్డాడు డాక్టర్ మధుసూదన్ రావు. ఎవరది? ప్రభాకరా? డాక్టర్ ప్రభాకర్. అతనికి ఈమెకు ఏం సంబంధం? గిరిజ చల్లని చేతిని రెండు చేతులతో తీసుకుని ముఖానికి అడ్డు పెట్టుకుని వెక్కి వెక్కి ఏడుస్తున్నాడు ప్రభాకర్. డాక్టర్కు బాధ కంటే ఎక్కువ ఆశ్చర్యం కలుగుతోంది. ప్రభాకర్ భుజం మీద చేయి వేసి, అదేమిటి ప్రభాకర్, ఎప్పుడూ తొణకని వాడివి అలా ఆడపిల్లలాగా ఏడుస్తున్నావు? ఈ అమ్మాయి నీకు తెలుసా అన్నాడు. అవును తెలుసు, మేమిద్దరం ఒకరినొకరం ప్రేమించుకున్నాం. వీణ తీగలు బిగించిన కొద్దీ బాగా పలుకుతుంది. మేం చేసిన తప్పల్లా తెగేంత వరకు బిగించటమే అంటూ పిచ్చివాడిలాగా వార్డు నుండి ఊగుతూ వెళ్ళిపోయాడు. డాక్టర్ ప్రభాకర్ వాక్యాన్ని అర్థం చేసుకునే ప్రయత్నంలో అదే వాక్యాన్ని వల్లించాడు. మేము చేసిన తప్పు తెగిందాకా బిగించటమే అని. ఒకసారి ప్రభాకర్ వెళ్ళిపోతున్న వైపుకు, మరలా గిరిజ వైపు చూసి తెగిపోయిన తీగలు అంటూ ఒక దీర్ఘ నిట్టూర్పు విడిచి కుర్చీలో కూలబడ్డాడు. సమాప్తం. తిరస్కృతి కథ సమాప్తం. మరో మంచి కథతో మళ్ళీ కలుసుకుందాం.